Effortless manifestation. Manifestation అంటే ఏంటంటే మన మనసులో అన్మానిఫెస్టెడ్గా అంటే వ్యక్తం అంటే జనరల్గా ఏంటంటే అవ్యక్తంగా ఉన్నటువంటి కొన్ని ఆలోచనలు కానీ కొన్ని భావాలు కానీ సో బయట ప్రపంచంలో భౌతిక ప్రపంచంలో నిజంలాగా అవడం. అంటే సింపుల్గా చెప్పాలంటే మన కలలు, మన కోరికలు, లక్ష్యాలు, ఆశయాలని సో మనం నిజం చేసుకోవడమే, అదే manifestation అంటారు. అంటే వ్యక్తపరచబడేది అని అర్థం. ఓకే, సో ఎఫర్ట్లెస్ అంటే ఏంటంటే చాలా తేలిక సునాయాసంగానే మనకున్న కలల్ని కోరికల్ని నిజం చేసుకోవడం, ఇది ఎఫర్ట్లెస్ manifestation అంటే. జనరల్గా మనం అందరం కూడా చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. జనరల్గా మనం సక్సెస్ కావాలంటే ఏం చేస్తాం? ముందు ఒక లక్ష్యాన్ని ఎన్నుకోవాలి. సో ఆ లక్ష్యానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. ఏం చేస్తే ఆ లక్ష్యాన్ని చేరుకుంటాము అనేది ప్లాన్ చేసుకోవాలి. సో ప్లాన్ చేసుకున్న తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. కొన్ని డిసిప్లిన్ కావాలి అండ్ కొన్ని అంటే డిటర్మినేషన్, డెడికేషన్, ఇటువంటి క్వాలిటీస్ తోటి సో ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని ఫెయిల్యూర్స్ వస్తాయి, ఆ ఫెయిల్యూర్స్ నుంచి మళ్ళీ మనం నేర్చుకోవడం, మళ్ళీ ప్లాన్ చేయడం, ఇలా తర్వాత సక్సెస్ రావడము, మళ్ళీ ఇలా కొనసాగుతూ పోతూ ఉంటుంది. ఇదంటే ఏంటంటే మనకు చిన్నప్పటి నుంచి అంటే కొన్ని తరతరాలుగా ఈ పద్ధతి అనేది చెప్పబడుతూ వచ్చింది. బట్ ఇప్పుడు రోజులు మారుతున్నాయి, చాలా విషయాల్లో మారుతున్నాయి. అలాగే ఈ Law of attraction అనే కాన్సెప్ట్ వచ్చిన తర్వాత చాలా మంది వాళ్ళ లక్ష్యాలను చేరుకునే పద్ధతులు, విధానాలు కూడా మారిపోయినాయి. Okay, so with less efforts, లేదంటే అసలు ఎఫర్ట్స్ లేకుండానే అనుకున్న లక్ష్యాన్ని సాధించే వాళ్ళు ఈ మధ్య పెరిగిపోతున్నారు. సో ఇప్పుడు ఈ కాన్సెప్ట్స్ కనుక మనం నేర్చుకోలేదనుకోండి, జనరల్గా మనం టెక్నాలజీ పరంగా అవుట్డేట్ అయిపోయినాం అవుట్డేట్ అయిపోయినాం అంటాం. అట్లనే మన గోల్స్ని అచీవ్ చేసుకునే ప్రాసెస్లో కూడా మనం అవుట్డేట్ అయిపోతున్నాం. ఒకవేళ కనుక మనం దీన్ని దీన్ని ఇన్నర్ టెక్నాలజీని అంటారు. ఇన్నర్ టెక్నాలజీ దీని మీద కనుక మనకు కొంత అవగాహన ఉన్నట్టయితే సో మన జీవితాన్ని మనం చాలా హాయిగా ప్రశాంతంగా అలా ముందుకు తీసుకెళ్తూ ఉండొచ్చు, అనుకున్న లక్ష్యాలను సాధిస్తూ ఉండొచ్చు. సో ఇప్పుడు సీక్రెట్ అనే బుక్లోంచి నేను కొన్ని వాక్యాలను చదివి వినిపిస్తూ ఉంటాను. వాటిని వీలైతే నేను ఒక ఐదు సార్లు పది సార్లు నెమ్మదిగా రిపీట్ చేస్తూ ఉంటాను. అలా రిపీట్ చేస్తున్నప్పుడు ఈ వాక్యాల్ని మెల్లగా మీ మనసు లోపలికి పోనివ్వండి. అప్పుడు అది చేసే అద్భుతాన్ని చూడండి, గమనించండి. రహస్యం, బుక్ పేరు సీక్రెట్, రహస్యం. ఇది మీకు ఏం కావాలంటే అది ఇస్తుంది. అంటే మీరు ఏం కావాలంటే దాన్ని పొందుతారు. మళ్ళీ వినండి, ఈ వాక్యాన్ని మీ లోపలికి పోనివ్వండి. మీరు ఏది కావాలనుకుంటే దాన్ని పొందుతారు. దానికి లిమిటేషన్స్ ఏం లేవు, పరిమితులు ఏమీ లేవు. ముందు ఈ విషయం మీ హృదయానికి తెలియాలి, మీ మనసుకు తెలియాలి, మీకు తెలియాలి, లిమిటేషన్స్ లేవు. సో ఇన్ని రోజుల పాటు మీరు గతం నుంచి ఏమేమి విన్నారో నాకు తెలియదు. ఆ గతంలో ఉన్న ఎన్నో విషయాలు మనల్ని ఇప్పుడు పరిమితం చేస్తున్నాయి. మనం కనీసం మనం మనం కలలు గనడానికి కూడా, మనం గొప్పగా కలలు గనడానికి కూడా ఆ గతం వల్ల మనం భయపడతాం, అది అవుతుందా కాదా, ఇట్లాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. ఓకే, సో వాటన్నిటిని కొంచెం పక్కన పెట్టేసి ఈ వాక్యాల్ని మీ లోపలికి పోనివ్వండి. కొత్త జీవితం రావాలంటే కొత్త కొత్త విషయాలు లోపలికి పోతే భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్లయితుంది అనే విషయాలు పక్కన పెట్టండి. మీరు ఏం కావాలనుకున్నా సరే, మీరు ఏం కావాలనుకున్నా, ఏం కావాలను ఏదైనా అని మీ మనసులో డౌట్ వచ్చింది అనుకోండి, పక్కాగా ఏదైనా ఏదైనా అంటే మళ్ళీ ఏదైనా, అందులో ఏమాత్రం లిమిటేషన్ లేదు. అన్నీ జరుగుతాయి అంటే అన్నీ జరుగుతాయి. మీ మనసులో అసాధ్యమైందని అనిపించినా కూడా అది జరుగుతుంది అంతే. మీరు ఏం కావాలనుకుంటే దాన్ని పొందుతారు. అది చిన్నదా పెద్దదా విషయాలు కూడా పక్కన పెట్టండి. ఈ వా మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. వీలైతే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఎట్లనో నాకు తెలియదు కానీ నేను ఏమనుకుంటే అది జరుగుతుంది అంతే, జరుగుతుంది. నేను ఏమనుకుంటే అది జరుగుతుంది. సో ఈ విషయాన్ని అయితే మెల్లగా నెమ్మదిగా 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 మనసు లోపలికి పోనివ్వాలి. ఓకే, సో ఇక్కడ కొన్ని మన మీరు ఎంచుకున్నది పొందొచ్చు. అది పెద్ద, అది ఎంత పెద్దది అనేది ముఖ్యం కాదు. ఎట్లాంటి ఇంట్లో ఉండాలని ఉంది, ఎన్ని మార్కులు రావాలి, ఎంత డబ్బులు సంపాదించాలి, ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, తర్వాత హెల్త్ ఎట్లా ఉండాలనుకుంటున్నారు, ఎలాంటి సక్సెస్ కావాలి, ఎలాంటి ఫ్రెండ్స్ కావాలి, తర్వాత ఎలాంటి ఇల్లు కావాలి, ఓకే ఇంకేదైనా ఉంటే ఎలాంటి జాబ్ కావాలి, ఎక్కడ జాబ్ చేద్దాం అనుకుంటున్నారు, అది ఏదైనా సరే, ఎట్లాంటిదైనా సరే మీరు ఏం కావాలనుకుంటే దాన్ని పొందుతారు. మీరు ఏం కావాలన్నా సరే దాన్ని పొందుతారు. ఇక్కడ ఒక అతను చెప్తున్నాడు, మనుషుల జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగడాన్ని నేను చూసిన, మనుషుల జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగడాన్ని నేను చూసిన. అది ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన అద్భుతాలు అండ్ వ్యాధుల నుంచి కోలుకోవడంలో అద్భుతాలు, మానసికంగా మానవ సంబంధాల గురించి ఎన్నో అద్భుతాలు జరగడం చూశాను. సో మీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. Let miracles happen. మీ జీవితంలో అద్భుతాలు జరగనివ్వండి. సో అద్భుతాలు జరగనీయకుండా చేసే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే లిమిటేషన్స్. ఓకే, ఇది సాధ్యమవుతుంది, ఇది సాధ్యం కాదు, ఇంతవరకే మనకు అవుతుంది, ఇంతవరకు మనకు కాదు. ఇంకొంతమంది ఏమంటారు అంటే, నేను చాలా సెషన్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, అరే ఎక్కువ అట్లా ఆశపడద్దు కదా, అత్యాశ అవుతుంది కదా, దురాశ అవుతుంది కదా. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా మన మనసులో ఉన్నాయి. ఆశ, అత్యాశ, దురాశ ఇటువంటివి ఏం లేవు. ఇవన్నీ కూడా మీ డిక్షనరీలు తీసి పడేయండి, పీకి పడేయండి. ఓకే, మీకు ఎలాంటి జీవితాన్ని గడపాలని ఉంది, ఎట్లాంటి జీవితాన్ని ఆస్వాదించాలని ఉంది, ఎలాంటి జీవితాన్ని అనుభవించాలని ఉంది అనేది నిర్ణయించుకోవడం కూడా అత్యాశ ఎట్లయితుంది?
సరే, ఇప్పుడు నాకు డబ్బులు నేను కోట్ల కోట్ల కోరుకోండి, రాయండి, అది అది జరుగుతుంది. అది ఏదైనా సరే మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎఫర్ట్లెస్ manifestation అనే కొన్ని కాన్సెప్ట్స్, అంటే కొన్ని కాన్సెప్ట్స్ ఈ కాన్సెప్ట్లో చెప్పే కొన్ని మెథడ్స్, కొన్ని టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో మీరు వాటిని రోజు కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తుంటే ఇది ఎంత ఇది చెప్తున్నది ఎంత నిజమో అనే విషయం మీకే అవగాహనలోకి వస్తుంది. చాలా సమస్యలు దూరం అవుతాయి. సో ఇప్పుడు మీరు అనుకున్న సరే ఎట్లా జరుగుతుంది మరి, ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటాం. అనుకోవడానికి ఏముంది, మాకు మస్తు కోరికలు మస్తు ఆలోచనలు ఉన్నాయి, మేము అనుకుంటాం. కానీ అనుకునే అన్ని ఎట్లా జరుగుతాయి? తొందర ఎందుకు మనకి, స్టెప్ బై స్టెప్. ఓకే, కానీ మనం స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్దాం. ముందు మీరు అనుకోండి, ఒక వన్ డే పాటు మీకు ఏ పరిమితులు లేనట్టుగా ఊహించుకోండి. ఊహనే కదా, ఊహలో కూడా అట్లా ఉండకపోతే ఎట్లా చెప్పండి? ఏమనుకుంటే అది జరుగుతుంది, ఏమనుకున్నా అది జరుగుతుంది అంతే. మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది, మీరు ఏమనుకున్నా మీరు ఎట్లా కావాలనుకుంటే అట్లా జరుగుతుంది. సో ఒక వన్ డే పాటు కంప్లీట్ లిమిటేషన్స్ లేకుండా అన్లిమిటెడ్గా ఉండే చిన్న ప్రయత్నం చేసి చూడండి. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఒకవేళ మీరు ఉండగలిగితే ఉండండి, లేకపోతే మరి బలవంత పెట్టుకోకండి మనసుని. ఓకే, డౌట్స్ ఉంటే డౌట్స్ ఏ ఉండనివ్వండి, ఆ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఓకే, సో ఎందుకంటే మీరు ఇలాగనే ఉంటేనే జరుగుతుంది, ఇట్లుంటే జరుగుతుంది, అట్లుంటే జరుగుతుంది అనే కండిషన్స్ అన్ని కూడా ఇక్కడ ఉండవు. ఓకే, అదే ఎఫర్ట్లెస్ manifestation అంటే అదే అక్కడ ఉన్న మ్యాజిక్. మరి ఏం చేయాలి? ఇవన్నీ చేయకపోయినా కూడా నేను ఏం చేయకపోయినా కూడా అనుకుంటే జరుగుతుందా? ఇలా ఎన్నో రకాల డౌట్స్ ఉన్నాయనుకోండి. In front there is crocodiles festival, అదేదో సినిమాలో చిరంజీవి చెప్తాడు. అట్లనే సరదాగా క్యాజువల్గా మీరు follow this effortless manifestation concept. Okay, ఎవరికైనా డౌట్ ఉందనుకోండి, వాళ్ళ మొహంలో మొహం పెట్టి కళ్ళులో కళ్ళు పెట్టి చెప్తున్నాను, మీరు ఏం కోరుకుంటే దాన్ని పొందుతారు, దానికి మీరు అర్హులే. అది చిన్నదా పెద్దదా అనే దాంతో సంబంధమే లేదు. మీరు ఒక అద్భుతం, మీరు ఒక అద్భుతం, మీరు ఒక అద్భుతం. మీరు కోరుకునే అన్ని పొందడానికే పుట్టిల్లు, మీరు ఆనందించడానికే పుట్టిల్లు, మీరు అనుకునే అన్నీ జరుగుతాయి. ఇంకొకటి కూడా చెప్పాలని ఉంది, చెప్తా. మీలో ఏ మిస్టేకు లేదు, మీలో ఏ పొరపాటు కూడా లేదు. మీరు ఉన్నది ఉన్నట్టు సూపర్, మీరు అద్భుతం. కొంతమందికి మాటలు మేమా ఏ మాలో చాలా లోపాలు ఉన్నాయి, మేము మార్చుకోవాలి, మీకు అట్లా అనిపిస్తే మీరు మార్చుకోండి. ఓకే, కానీ మార్చుకోగలేకపోతే అయ్యయ్యో మార్చుకోలేకపోతున్నా అని బాధపడకండి. మీరు ఎట్లయినా అద్భుతమే, మీరు ఫెంటాస్టిక్, మీరు మార్వలెస్. ఓకే, సో ముందు ముందు మీకు ఆ విషయాలన్నీ కూడా మీ అనుభవంలోకి వస్తాయి. ఇప్పుడు నేను మాటలతో చెప్తున్నాను కదా, ఈ మాటలు కూడా మీరు నమ్మాల్సిన అవసరమే లేదు, నమ్మడానికి లేదు. మాటలు ఏముందో ఉత్తగా ఎన్నైనా చెప్పచ్చు, కానీ అది మీ అనుభవంలోకి వచ్చేటట్టు చేసే బాధ్యత నాది.
మీరు చేయాల్సిన చిన్న పని ఏంటంటే, నేను ముందు ముందు కొన్ని మెథడ్స్ చెప్తా, ఊరికే సరదాగానే. అది కూడా నచ్చితే చేయండి, నచ్చకపోతే వదిలేయండి. ఎందుకంటే రూల్స్ ఏం లేవు, రెగ్యులేషన్స్ ఏం లేవు, కండిషన్స్ ఏం లేవు. There are no rules, no regulations, no conditions, no limitations. Okay, that is effortless manifestation. చెప్పిన విషయాలను సరదాగా వినండి, నచ్చితేనే ఊరికే యాక్సెప్ట్, నచ్చకపోతే ఓకే చూద్దాం వేరే ఏమన్నా ఉన్నాయా ఇంకా. ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు సరదాగా చేయి చూడండి. సో ఇందులో చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ వస్తూ ఉంటాయి. And definitely you are going to experience yourself. మిమ్మల్ని మీరు అనుభూతి చెందుతారు. మీ జీవితం మీరు కోరుకునే విధంగా అద్భుతంగా ఉంటుంది. Okay, so have a great day. Thank you very much. Bye.